పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం రైతులందరం కలిసి. అంటే మేము పంట పండిస్తున్నాం, మాకు ఫ్యాక్టరీ తెరవండి అనే కదా మేము పోరాడేది. అంటే పంటది ఏం లేదు, కానీ గవర్నమెంట్స్ చేంజ్ అవుతుంటున్నారు, వాళ్ళు మేనిఫెస్టోలో పెడుతున్నారు, మేము వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చినప్పుడు మేము ఫ్యాక్టరీ తెరుస్తామని. కానీ ఫ్యాక్టరీ ఇప్పుడు దాకా తెరుస్తలేరు. పదివేల మేము ఇస్తామని ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఈ పదివేల ఎకరాల భూమి మనం ఇస్తే గవర్నమెంట్కి మూడు వందల కోట్ల ఆదాయం వస్తుంది. ఈ అందరికీ తెలియదు. ఫ్యాక్టరీ ఓపెన్ తెరిస్తే రెండు వందల కోట్లు అవుతాయి. ఆ రెండు వందల కోట్లు సంవత్సరానికి గవర్నమెంట్కి మూడు వందల కోట్లు ఆదాయం వస్తుంది. అదేవిధంగా మహారాష్ట్రలో ఫ్యాక్టరీలు పెడుతున్నారు, అక్కడ నీళ్లు లేక కూడా ఫ్యాక్టరీలు పెడుతున్నారు. ఇక్కడ నీళ్లు ఉన్నా కూడా ఫ్యాక్టరీలు తెరుస్తలేరు. అంటే ఇది రాజకీయం కాకపోతే మరి ఏంటిది? అందుకోసమే గవర్నమెంట్ని ఒత్తిడి తీసుకొచ్చి శ్రీధర్ బాబు గారు కమిటీ పెట్టినారని చెప్తున్నారు అందరూ. కానీ ఇప్పుడు ఆ కమిటీ పెట్టి సంవత్సరంన్నర అవుతుంది, కానీ ఇప్పుడు దాకా ఏం లేదు, లాభమే లేదు, మనకు లాభమే జరుగుతలేదు. మనం రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నాము, మనం పోరాడుతున్నాము, ముత్యంపేట ఫ్యాక్టరీ దగ్గర పోయి పోరాడినాము, అంతా చేసిన సుగా వీళ్లకు అదే ఒకటే మాట వస్తున్నది, వీళ్ళు చెరుకు పంట చేస్తారా చేయరా? అయ్యా చెరుకు పదివేల ఎకరాలు కాదు ఇరవై వేల ఎకరాలు ఇస్తా అంటున్నారు, మీకు మూడు వందల కోట్ల ఆదాయం వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఇంకొక కొత్త విషయం ఏంటిదంటే ఇథనాల్ ఆయిల్. ఇథనాల్ ఆయిల్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ట్వంటీ పర్సెంట్ పెట్రోల్లో ఇథనాల్ ఆయిల్ కలుపుతుంది. ఆ ఇథనాల్ ఆయిల్ ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ పెట్రోలు ఎక్స్పోర్ట్ తగ్గిందంటే రెండు లక్షల ఇరవై వేల కోట్లు మనం ఆదాయం చేసుకున్నాం ఇండియాకి. ఆ రెండు లక్షల ఇరవై వేల కోట్లు ఆదాయం చేసుకున్నామంటే ఈ ఇథనాల్ ఆయిల్ అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది, అంటే చెరుకుకి ఎక్కువ లాభాలు వస్తున్నాయి. అంటే ఏంటిది, షుగర్ కానీ బెల్లం కానీ మళ్ళీ వేరే వస్తువులు కానీ ఇథనాల్ ఆయిల్ కానీ ఇవి మనం తయారు చేసుకోవచ్చు. అంటే రైతులకు ఒక బ్రెయిన్లో ఒకటి ఫిక్స్ చేసిర్రు, మీరు చెరుకు పండితే మాకు సాయం చేస్తారు, అది తప్పు. ఇప్పుడు మీరు చెరుకు వేస్తే మీకు ఇప్పుడు వరి వేస్తున్నారు కదా, దానికన్నా రెండు ఇంతలు ఎక్కువ లాభం వస్తుంది.